Hello, this is Dr. Pavan, consultant nephrologist, TX Hospital, బంజారాహిల్స్. ఇవాళ నేను ట్రాన్స్‌ప్లాంట్ గురించి చెప్పబోతున్నాను. కిడ్నీ మార్పిడి రకరకాలుగా ఉంటుందండి. కిడ్నీ మార్పిడి ఎవరికి చేస్తామంటే కిడ్నీలో పనిచేయని వాళ్ళకి, డయాలిసిస్ అనుకున్న వాళ్ళకి చేస్తాం. సో చాలామంది అడుగుతారు నన్ను, కిడ్నీ ట్రాన్స్‌ప్లాంటేషన్ ఎందుకు చేసుకోవాలి, డయాలిసిస్ మీదనే ఉండకూడదా, డయాలసిస్లో లైఫ్ ఉండదా అని చెప్పేసి. మేము ఏం చెప్తామంటే డయాలిసిస్ డెఫినెట్లీ చేసుకోవచ్చు, కానీ ఆల్వేస్ ఆల్వేస్ డయాలిసిస్ కంటే ట్రాన్స్‌ప్లాంటేషన్ బెస్ట్ ఆప్షన్. మనిషికి అంటే బతికే అవకాశాలు, అంటే లైఫ్ స్పాన్ అంటాము, జనరల్గా డయాలిసిస్ మీద తక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. మనం చాలామంది పేషెంట్స్ అంటారు, మేము 10 years 15 years డయాలిసిస్ మీద ఉన్నాం, మాకేం కాలేదు అని అంటే వాళ్ళని అడగమని చెప్తాను నేను, ఎంతమంది వాళ్ళతో పాటు డయాలిసిస్ మొదలెట్టారు, ఎంతమంది ప్రస్తుతం ఈరోజు బాగున్నారు. ట్రాన్స్‌ప్లాంటేషన్ ఒక్కసారి అయిన తర్వాత మనం మన హెల్త్ని జాగ్రత్తగా చూసుకొని, రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకొని, ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకుంటే ఎన్నేళ్ళైనా బాగుండే అవకాశం ఉంది. సో ప్రతిరోజు డయాలసిస్లో ఇబ్బంది పడే కంటే ట్రాన్స్‌ప్లాంటేషన్ డెఫినెట్గా ముందుకొచ్చి చేయించుకోండి. డెఫినెట్గా లైఫ్ బాగుంటుంది ట్రాన్స్ప్లాంటేషన్లో, and you'll have a very good quality life without any problems. Thank you.